హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో మనం ఏం టాపిక్ చూడబోతున్నామంటే, లేట్ మ్యారేజెస్ అవ్వడానికి కారణం ఏంటి, ఎందుకు పిల్లలు తొందరగా marriage చేసుకోవట్లేదు, అసలు ఏంటి, ఇవన్నీ చూడబోతున్నామండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సరేనా? ఇప్పుడు చూద్దాము, టాపిక్లోకి వెళ్దాము. ఎందుకు marriage లేట్ అవుతుంది, దీనివలన ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ చూడబోతున్నామండి. ఏమంటే ఒకప్పుడు 13 ఇయర్స్కే మ్యారేజెస్ చేసేవాళ్ళు ఆడపిల్లలకి. 13 ఇయర్స్ రాగానే 12 కూడా చేసేవాళ్ళు అంటండి. నేను చూశాను 13, 14 ఇయర్స్కి చేసినప్పుడు. ఆ తర్వాత నాతో చదువుకున్న వాళ్ళకి 15 ఇయర్స్కే 10th complete అవ్వగానే marriage చేశారండి. ఇప్పుడు వాళ్ళ పిల్లలందరూ పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. అలా చేసేవాళ్ళు అనమాట. ఆడపిల్లల్ని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకునేవాళ్ళు కాదు. దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది. అంత చిన్న ఏజ్లో చెయ్యకూడదండి పిల్లలకి. వాళ్ళు సరిగ్గా వాళ్ళకి మెచ్యూరిటీ ఉండదు, అలానే హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా వస్తాయి. ఇవన్నీ తెలియకుండా అప్పుడు ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకోకూడదు, సేఫ్టీ కాదు, తొందరగా పెళ్లి చేయటం మంచిది, వాళ్ళని ఒక భారంగా భావించేసి గబగబాని పెళ్ళిళ్ళు చేసి పంపించేవాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి 21 ఇయర్స్కి చేయడం స్టార్ట్ చేశారు. అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి, ఆడపిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి, చదువు లేకుండా ఎందుకు 10th వరకు చదివించి మనం marriage చేయాలని కొంచెం కొంచెం వాళ్ళకి ఒక అవేర్నెస్ వచ్చి పిల్లల్ని చదివించడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏం చేశారంటే డిగ్రీ అవ్వగానే వాళ్ళు జాబ్ చేస్తున్నారా లేదా, డిగ్రీ వరకు చదివించాలి, చదివించేసామని చెప్పేసి 21 ఇయర్స్లో marriage చేయడం స్టార్ట్ చేశారు. కొన్ని రోజులు పోగా అలా కాదు, చదువుకున్నాము ఇంట్లో ఎందుకు ఊరికే కూర్చోవటం, ఇలా చదువుకొని కూడా చాలామంది husband మీద డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు అనమాట. అలానే ఈ మధ్యకాలంలో చూసారంటే డివోర్స్ ఎక్కువగా అవుతుంది. ఎందుకు అవుతుంది అది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఏం చేసేవాళ్ళంటే husband మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. వీళ్ళకి చదువుకొని ఉండేవాళ్ళే కానీ ఇండివిజువల్గా వాళ్ళు ఏం చేసేవాళ్ళు కాదనమాట, జాబ్స్ చేసేవాళ్ళు కాదు చదువున్నా కూడా. అందువల్ల ప్రతిదానికి husband దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి. దీనివల్ల ఏమయ్యేదంటే husband ఏమన్నా, అత్తగారు వాళ్ళు ఏమన్నా, ఎవరేమన్నా కూడా మనం పడుతూ సహించుకొని భరించి తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు, అమ్మ వేరే దారి లేదు, నువ్వు అడ్జస్ట్ చేసుకొనే పోవాలి, మా ఇంటికి వస్తే మేము చూడలేము, మాకు వయసు అయిపోయింది, నీ తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళని గట్టెక్కించాలి, ఇలానే చెప్తారు కదా అని చెప్పేసి నీకు ఎలా ఉన్నా కూడా నువ్వు అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పేవాళ్ళు. వీళ్ళు కూడా మంచి హస్బెండ్స్ అయితే పర్వాలేదు, మంచి హస్బెండ్స్ కూడా కొన్నిసార్లు తిడతారు, ప్రతిదానికి నీకు అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, సంపాదన తక్కువగా ఉందనుకోండి మరి చిరాకు పడతారు కదా, ఇంకా నీ కోరికలు నేను ఎక్కడ తీర్చగలను అని తిడుతూ ఉండేవాళ్ళు. కొన్ని సమయాలు husband మంచోళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదనమాట. ఉన్నా కూడా అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని పిల్లల కోసం అనమాట, ఆ రోజుల్లో పిల్లల కోసం ఆలోచించేవాళ్ళు.
పిల్లల కోసం ఆలోచించి అడ్జస్ట్ చేసుకొని అలా పోతూ ఉండేవాళ్ళు అనమాట. డివోర్స్ తీసుకునేవాళ్ళు కాదు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా. ఇప్పుడేమంటే పిల్లలు చదువుకొని కొంచెం కొంచెం మారిపోయింది. ఇప్పుడు బాగా మారిపోయింది. ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేయాలి. మనం ఇతరుల మీద ఆధారపడి ఉండకూడదు. అన్నిటికీ 5కి 10కి చేతులు చాపకూడదు ఎవరి దగ్గర. మనం జాబ్స్ చేద్దాం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేయడం స్టార్ట్ చేశారు. మంచిగా ఎర్న్ చేస్తున్నారనమాట. ఇంతకుముందు చూసారంటే తల్లిదండ్రులే చూసి మ్యారేజ్ చేసేవాళ్ళు, అరేంజ్ marriage. ఇప్పుడు ఎందుకు మ్యారేజెస్ డిలే అవుతుందంటే పిల్లలకి కొంతమంది తల్లిదండ్రులు చూసిందే చేసుకుందాం అనుకునే వాళ్ళకి లేట్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారు, చదువుకునే దగ్గర లేదా జాబ్స్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళకి వీళ్ళకి సరిగ్గా ఉందా, మంచిగా అండర్స్టాండ్ చేసుకొని మనకు ఈ అబ్బాయి పర్ఫెక్ట్, మనకి ఈ అమ్మాయి పర్ఫెక్ట్ అని వాళ్ళే డిసైడ్ చేసుకొని ఇంట్లో వచ్చి చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా మనం వీళ్ళకి తగినట్లు ఎతకాలంటే లేట్ అయిద్ది, చాలా రోజులు అయిద్ది, సరే వాళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉంది, అడ్జస్ట్ అవుతారు, గొడవలు అని చెప్పేసి చేసి పెట్టుతున్నారు. ఇంతకుముందు లవ్ మ్యారేజెస్ అంటే పెద్ద గొడవలు అయిపోయి నానా బీభత్సం చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కంప్లీట్గా టోటల్గా చేంజ్ అయిపోయింది. పర్వాలా చూసుకున్నావా, మాకు ఒక భారం తగ్గింది, లేకపోతే మేము ఎక్కడ వెళ్ళి ఎతుకుతాం మీ చదువులకి మీ శాలరీకి. ఇప్పుడు అమ్మాయి మంచిగా సంపాదిస్తుంది అనుకోండి, దానికంటే ఎక్కువ సంపాదించే వాళ్ళని ఎదురు చూస్తున్నారు, తక్కువ సంపాదించే వాళ్ళని అమ్మాయిలు చేసుకోవడంలో. అమ్మాయిలు వచ్చి కొన్ని కోరికలను పెడుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. అబ్బాయికి జుట్టు బాగుండాలి, పొట్ట ఉండకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, మాకంటే ఎక్కువ సంపాదించాలి. వీళ్ళు ఒక 60, 70 సంపాదిస్తే 1 lakh పైన సంపాదించే అబ్బాయే కావాలి, ఇలా ఉండాలి అని చెప్తున్నారు. అబ్బాయిలు వచ్చేసి కొంతమంది వచ్చి అమ్మాయి జాబ్ చేయకూడదు అంటున్నారు ఈ మధ్య. ఇంట్లో ఉంటే చాలు, మేము తెచ్చింది అడ్జస్ట్ చేసుకొని ఫ్యామిలీ రన్ చేస్తే చాలు అనుకుంటున్నారు. కొంతమంది వచ్చేసి లేదు జాబ్ చేయాలి, ఈ రోజులు ఒక్కళ్ళు సంపాదించి ఫ్యామిలీ రన్ చేయటం ఇంపాసిబుల్, 1,00,000 రూపాయలు సంపాదించినా కూడా చాలదు, అందుకని అమ్మాయి ఎంతో కొంత సంపాదించాలి. అలా ఆడపిల్లలు వచ్చేసి ఎదురు చూసినట్లు మగ పిల్లలే ఎదురు చూస్తున్నారు. ఎలాంటి అమ్మాయి కావాలంటే స్లిమ్గా ఉండాలి, జాబ్ చేయాలి, ఎంతో కొంత సంపాదించాలి, ఇవే వాళ్ళ కోరికలు. ఫ్యామిలీని అడ్జస్ట్ చేసుకోవాలి, ఇది వాళ్ళ కోరికలు అనమాట. ఇప్పుడు లవ్ marriage చేసుకున్న వాళ్ళు ఈజీగా చేసుకొని సెటిల్ అయిపోతున్నారు. అరేంజ్ marriage అనేటప్పటికి ఈ డిమాండ్స్ అన్నీ ఉండేటప్పటికి వెతుకుతున్నారు. సరే ఇవేనా అంటే కష్టాలు, దీనికి మించిన పెద్ద కష్టం ఒకటి ఉంది. ఏంటంటే జాతకం. జాతకాలు పిచ్చి ఎక్కువైపోయింది అందరికనమాట. ఇంతకుముందు అమ్మోళ్ళ కాలంలో ఎవరు జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళందరూ బాగలేరా, బాగానే ఉన్నారు కదా. ఈ తమిళనాడులో ఎక్కువగా జాతకాలు చూస్తారు, ఇది అట్ట పక్క స్టేట్లకు కూడా పాకినట్లుంది. అందరు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జాతకం జాతకం ఏదో అలా చూస్తే చాలు. అలా కాదు, డీప్‌గా ఎళ్ళేసి ప్రతిదీ సెట్ అవుతుందా? సెట్ అవుతుందా? అని చూసేటప్పటికి ఏమవుతుందంటే మంచి మంచి సంబంధాలన్నీ మిస్ అవ్వాల్సి వస్తుందనమాట. మనకు తగినట్లుగా దొరకల, మన జాతకానికి తగినట్లుగా అని చెప్పేసి. ఇలా చేయడం వలన మంచి సంబంధాలన్నీ పోయేస్తున్నాయి. ఏజ్ పెరిగేస్తుంది. దానివల్లనే డిలే అవుతుంది. మెయిన్ రీజన్ వచ్చి జాతకాలనే చెప్పొచ్చు. కొంచెం ఈ డిమాండ్స్ ఉన్నాయి. మెయిన్ జాతకాలు. సరే అబ్బాయి నచ్చాడు, అమ్మాయి నచ్చింది, మనం అనుకున్నట్లున్నారు. అన్నీ కరెక్ట్‌గా ఉంది. జాతకం చూస్తే సెట్ అవ్వట్ల. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి. ఇలా చూసి, చూసి, చూసి జాతకాలు కుదిరేటప్పటికి ఇక్కడ అమ్మాయికి 30, అబ్బాయికొచ్చి 32, 35 ఇలా అవుతుందనమాట. 30 ఇయర్స్ దాటిన తర్వాత అదొక పెద్ద ఏజ్‌గా భావిస్తున్నారు ఆడపిల్లల్ని. అమ్మ ఇంకా నువ్వు ఎదురు చూసేవాళ్ళు దొరకరు. దొరికిన వాళ్ళని నువ్వు చేసుకో. జుట్టున్నా లేకపోయినా, పొట్టున్నా లేకపోయినా జాతకం సెట్ అయిందంటే, అయితే జాతకం మాత్రం సెట్ అవ్వాలి. జాతకం సెట్ అయిందంటే నువ్వు చేసుకొని బయలుదేరమ్మా. నీ తర్వాత పిల్లలున్నారు, వాళ్ళకి లేట్ అవుతుంది. అందుకని ఇక మీదట చూసే పని లేదంటారు. సారీ అండి. అనేటప్పటికి వీళ్ళు కూడా ఏమనుకుంటారు, అవును 30 ఇయర్స్ దాటిపోయింది. మనం కష్టమే. ఇంక ఇవన్నీ చూసి లాభం లేదు. ఇన్ని రోజులు చూసిన వాళ్ళు సరే ఎవరో ఒకళ్ళని చూడండి మీరే అనేస్తారు. అటు పక్కన కూడా అంతే, అబ్బాయిల వైపు కూడా. సరే పర్వాలేదు, అందంగా లేకపోయినా సుమారుగా ఉన్నా కూడా కొంత సంపాదిస్తే చాలు, జాతకం సెట్ అయింది. ఈ జాతకాల వల్లనే చాలామంది లైఫ్‌లు ఇలా అయిపోతున్నాయండి. ఇక్కడ మనం గమనించాల్సింది ముఖ్యంగా జాతకం ఒక లెవెల్‌కి కలిస్తే చాలు. ఏం చూడాలంటే అబ్బాయి క్యారెక్టర్, అమ్మాయి క్యారెక్టర్‌ని చూడాలి. మంచిగా ఉన్నారా? మనకి సెట్ అవుతారా? మనకు తగినట్లుగా ఉంటారా? ఇవే కదా <clears throat> మనం చూడాల్సింది. మంచి హ్యాబిట్స్ ఉన్నాయా? మంచి ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు బాగున్నారా? ఇవన్నీ చూడడం వదిలేసి ఎంతసేపటికి జాతకం జాతకం అని ఈ దోషాలున్నాయి, ఆ దోషాలున్నాయి. అంతకుముందు దోషాలనేవే లేదు. ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కళ్ళకి ఒక దోషం క్రియేట్ చేస్తుంది. అది ఎలా క్రియేట్ అవుతుంది తెలియదు. దీనికి గుళ్ళు గుళ్ళు తిరగటం, పరిహారాలు చేయడం, ఇలా చాలా లేట్ అయిపోతుంది. ఇదే లవ్ మ్యారేజెస్‌లో అయితే అంట ఈ దోషాలన్నీ లేవు, జాతకాలన్నీ చూడనే అక్కర్లా. నచ్చిందా ఇద్దరికి చేసుకోవచ్చు. వాళ్ళకి మాత్రం జాతకాలు లేవు. అరేంజ్డ్ మ్యారేజ్‌లో మాత్రం జాతకాలు. ఇదేం లాజిక్ నాకు అర్థం అవ్వలేదండి. దీనివలన చాలా డిలే అవుతుందనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అబ్బాయి కొంతమంది జాతకాలను బ్రేక్ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో. జాతకం లేదు, ఏమీ లేదు, ఇవన్నీ మూఢనమ్మకాలు. అబ్బాయి మంచి అబ్బాయా? అమ్మాయి మంచి అమ్మాయా? ఫ్యామిలీ బాగుందా? ఇచ్చేద్దాం. కొన్ని మాత్రం చూస్తున్నారు, చూసేసి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మంచి సంబంధాలన్నీ పోతున్నాయి. ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని పిల్లలు ఉండలేరు కదా! అందుకని ఈ మధ్యకాలంలో కొంచెం ముందుకెళ్తున్నారు అనమాట. దీనివల్లనే మ్యారేజెస్ లేట్ అవుతుంది. ఈ డివోర్స్ విషయానికి వస్తే అప్పుడు అడ్జస్ట్ చేసుకున్నారు, వాళ్ళు సంపాదించట్ల. ఇప్పుడు అందరూ సంపాదిస్తున్నారు, మేమెందుకు అడ్జస్ట్ చేసుకోవాలి? మీరు ఇవన్నీ మార్చుకోండి, లేకపోతే మేము ఉండం, ఇలా అన్ని మమ్మల్ని టార్చర్ చేస్తే మేము ఉండం అని చెప్తున్నారు. దీని గురించి క్లుప్తంగా అసలు ఎందుకు డివోర్స్ అవుతుంది, ఏంటి వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోలో మీకు క్లుప్తంగా అన్నీ చెప్తాను. దానివల్ల చాలామంది మారడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా. సరిగ్గా చెప్పేవాళ్ళు లేకుండా, తెలియకుండా కూడా, నాలెడ్జి లేకుండా కూడా చాలామంది పిల్లలు అవసరంలో చేస్తూ ఉన్నారు. దానివలన వాళ్ళ పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. దాని గురించి క్లుప్తంగా ఇంకో చోట చూద్దాం. ఇప్పుడు మీరు మంచి అబ్బాయి మంచి అమ్మాయి చూసి చక్కగా ఒక ఏజ్ లోపల పెళ్లి చేసుకోండి. మరీ ఏజ్ దాటిందనుకోండి పిల్లల్ని పుట్టడం కూడా ప్రాబ్లం అవుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఏజ్ ఎక్కువైన తర్వాత పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టడం కష్టం అని చెప్తున్నారు డాక్టర్స్. కరెక్ట్ ఏజ్లో చేసుకోండి, మరీ వయసు ఎక్కువ అయిన తర్వాత కాకుండా తక్కువగా ఉన్నప్పుడు కాకుండా కరెక్ట్ ఏజ్లో చేసుకోండి. ఇదే ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మంచి మంచి వీడియోస్, అన్ని రకాల వీడియోస్ వస్తాయి, చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.